కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం వెల్లుట్లపేట గ్రామంలో ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో చేపట్టిన సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శనివారం భూమి పూజతో ప్రారంభమయ్యాయి. గ్రామ అభివృద్ధి దిశగా చేపడుతున్న ఈ పనులు పూర్తయిన తర్వాత ప్రజలకు ప్రయాణం సులభతరం అవుతుందన్నారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు కొయ్యల రాజుగౌడ్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే మదన్ మోహన్ చూపిస్తున్న కృషి అభినందనీయమని పేర్కొన్నారు. గ్రామంలోని రహదారులను మెరుగుపరిచేందుకు నిధులు కేటాయించి ప్రజలకు మౌలిక సదుపాయాలను అందుబాటులోకి తెచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోందని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సాయిబాబా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెంట అంజయ్య, విశ్వనాథ్, గౌరశెట్టి కిషన్, మంధవ్ భూమన్న, అలాగే కొయ్యల రాజుగౌడ్, కరిచివుల రాజు, బట్టి సాయి గౌడ్, మల్లేష్, డాక్టర్ నరేందర్, బొల్లు రాజులు, కొటాల రాములు, బట్టి కిషన్ గౌడ్, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. మా గ్రామానికి అడగంగానే ఫస్ట్ ఐదు లక్షల వర్క్ ఇచ్చిండు సార్, సరిపోలేదంటే ఇంకో ఐదు లక్షలు ఇచ్చిండు, ఇంకా కావాలని అడిగితే మరో పదిహేను లక్షల వర్క్ ఇచ్చిండు. ప్రతి గ్రామానికి సీసీ రోడ్ల అభివృద్ధి చేస్తుండు మా ఎమ్మెల్యే గారు. ఇంత మంచి నాయకుడు ఇప్పటి వరకు ఎవ్వరిని చూడలేము మేము. మా ఎమ్మెల్యే గారితో పాటు మా కాంగ్రెస్ నాయకుడు మన సాయిబాబా గారు కూడా ప్రతి ఊర్లో కార్యకర్తలు ఎవరిని ఏక అభిప్రాయంతో అందరిని సమానంగా చూస్తూ ప్రతి గ్రామానికి ఎంత ఇబ్బంది పెట్టినా కూడా అందరి కార్యకర్తలు సమానంగా చూస్తూ అందరినీ ఏకం చేస్తూ అందరినీ విడిపోకుండా ఒక్క దగ్గర కలుపుతూ ప్రతి ఒక్కరికి మంచి ఇంప్రెస్ ఇస్తూ మదన్న కోసం చాలా కష్టపడుతుండు. మా సార్ మాకు ఇరవై ఐదు లక్షల వర్క్ ఇచ్చినందుకు మా అందరి ఊరి ఊరి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.